యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
Welcome to iDream Media. So జనరల్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాము. అయితే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీని న్యాచురల్ వేస్లో ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు, ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, లియో డైట్ ఇది పూర్తిగా వే వేదం ప్రమాణంగా Indian diet ప్రతి ఆర్గాన్ని అది స్ట్రెంగ్తెన్ చేస్తుంది అని చెప్తూ ఉన్నారు.
Ancient Vedic Indian diet.
అయితే B twelve deficiency Guruji, B twelve deficiency అనేది వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? అంటే ఈ మధ్య కాలంలోనే ఎందుకు ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా కనిపిస్తుంది?
అంటే మెడికల్ మాఫియా అమ్మా. అంటే మెడికల్ మాఫియా మనం అంటే ఆ పేరు పెట్టాం దానికి మాఫియా కాదు, మన జీవన విధానంలో వచ్చినటువంటి మార్పులు. నేను కూడా కొంతకాలం ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కోసం ఇంజెక్షన్స్ని తీసుకునేవాడిని. దానికి అంటే కారణం ఏంటంటే డెఫిషియన్సీస్ మనం హెయిర్ మీద, హెయిర్ గ్రోత్కి తక్కువ ఉన్న, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న, వైట్ హెయిర్ ఎక్కువ వస్తున్నా, మన బాడీలో సరిగ్గా మూమెంట్ లేకపోయినా, కండరాలు క్షీణించిపోతున్నా, పిక్కలు ఎక్కువ లాగేస్తున్నా, అరికాళ్ళలో మంటలున్నా మనకు మ్యాక్సిమం చెప్పేది ఇదే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల. ఈ బీ ట్వెల్వ్ అనేది మనిషి కన్నా మనిషి లోపల ఉండేటువంటి ఆర్గాన్స్కి ఎక్కువ అవసరం. ఆ ఆర్గాన్స్ అన్ని స్ట్రెంగ్తాన్గా ఉండడానికి అంటే ఎందుకు స్ట్రెంగ్తాన్గా ఉండాలి అంటే వాటికి ఆక్సిజన్ అవసరం. బ్లడ్లో సఫిషియంట్ ఆక్సిజన్ ఉండాలి. ఆ ట్రావెల్ జరగాలంటే బీ ట్వెల్వ్ యొక్క ఆవశ్యకత. అంటే బీ ట్వెల్వ్ ఒకటే కాదు, బీ ట్వెల్వ్తో పాటు బీ కాంప్లెక్స్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. ఇది పూర్తిగా మన ఆర్గాన్స్కి అవసరం, మన ఇంటర్నల్ ఆర్గాన్స్ మెయింటెనెన్స్కి. ఇప్పుడు అనగానే ఈ మెయింటెనెన్స్ అనగానే మనకి గుర్తొచ్చేది బీ ట్వెల్వ్ పుష్కలంగా దేంట్లో దొరుకుతుంది
పొట్టు ఉన్న ఏ ఎలాంటి
అంటే మనం వెజిటేరియన్గా మాట్లాడుకుంటే ఇప్పుడు సొసైటీ అంతా ఎలా ఉందంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అంటే రోజు ఒక అర కేజీ మేక మాంసం తిను, మేక లివర్ తిను, కోడి లివర్ తిను, అవి ఎక్కువ. అంటే మీట్లో మీకు ఎక్కువ ఉంది, మీట్లో బీ ట్వెల్వ్ ఉంది. ఈ ఈ మీట్ పెరగడానికి బీ ట్వెల్వ్ కావాలి. మాంసం వృద్ధి చెందడానికి మాంసాన్ని తీసుకోకూడదు. మనకు ఒక శాస్త్రం చెప్పుద్ది వేదంలో, ఘృతం వృద్ధయేత్తు బుద్ధి, మాంసం వృద్ధయేత్తు మాంసం, మృతం వృద్ధయేత్తు మృతం. అంటే చనిపోయిన కలేబరం చనిపోయిన కలేబరాన్ని మరింతగా పెంచుద్ది. మాంసం తింటే కేవలం మాంసమే పెరుగుద్ది, బుద్ధి పెరగదు. నీ దగ్గర బుద్ధి క్షీణత ఉంది కాబట్టి మెదడు సరిగా పనిచేయక అవయవాల్లో ఆర్గాన్స్లో మాంసం వృద్ధి చెందట్లేదు నీకు. అందుకే నువ్వు పెంచుకోవాల్సింది బుద్ధిని, మెదడు యొక్క పనితీరును మెరుగుపరుచుకోవాలి. దానికి అద్భుతంగా పనిచేసేది ఏంటంటే ఘృతం.
అది అంటే ఘృతం అంటే ఆవు నెయ్యి, నెయ్యి అది గోఘృతం అన్నా కావచ్చు, మన గేదె నెయ్యి అయినా కావచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే దాంట్లో ఏముంటుందంటే కాల్షియం బాగుండడం ద్వారా కాల్షియం, హై కాల్షియం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ హై కాల్షియం ఉన్నప్పుడు బోన్ స్ట్రక్చర్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు దాని చుట్టూ ఉండేటువంటి ఫ్లెష్ ఎంత ఉండాలి, ఎంత మాంసం ఉండాలి, నేను చేస్తున్న వర్క్ ఏంటి, మీరు చేస్తున్న పని తగ్గట్టుగా మీ మాంసం వృద్ధి చెందాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ డీటెయిల్ అంతా ఎక్కడుందంటే కాల్షియంలో ఉంది.
హ్మ్.
మనం బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అంటే బీ ట్వెల్వ్ తీసుకుంటాం, అప్పుడు మనకి కాల్షియం ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో పరిష్కారం ఏంటి అంటే ఘృతం తీసుకుంటే, అంటే ఫ్యాట్స్ మనకు కావాల్సిన న్యాచురల్ ఫ్యాట్స్ తీసుకుంటే మన బాడీకి కావాల్సిన అన్ని పోషకాలని అది తేవడానికి అవకాశం.
హ్మ్. హ్మ్. ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి
హ్మ్. ఆవు నెయ్యి ఇప్పుడు ఆవు నెయ్యి జనరల్‌గా ఎట్లా తీసుకోవాలి గురూజీ?
అంటే మనకి కంపల్సరీ ఉందమ్మా, ఆవు నేతితో అభికరించని ఆహారం విషతుల్యము అంటుంది శాస్త్రం.
హ్మ్.
అంటే తినొద్దు, ఫ్యాట్స్ లేని అన్నాన్ని మనం భుజించొద్దు. మనకు పూర్వం అంతా కూడా అంటే వేదంలో కూడా దీని గురించి ప్రస్తావన ఉంది, ఆవు నెయ్యి, గోఘృతం గురించి, ఆవు నేతి గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాటి గురించి ఎక్కడా ఉండదు మనకి. అంటే తర్వాత చరక సంహిత సంహితల్లో మనిషి తీసుకోవాల్సిన వాటిల్లో ఆముదం ఒకటి ఉంటుంది, ఆవు నెయ్యి ఉంటుంది, అంతే.
హ్మ్. హ్మ్.
ఇక మిగతావి వేరుశనగ నూనె తాగమని కానీ, నువ్వుల నూనె తాగమని కానీ, ఈ ఏంటారు బాదం నూనె,
కొ కొబ్బరి నూనె. హ్మ్.
ఇవి కొబ్బరిని వాడమని ఉంటుంది. కొబ్బరి చాలా విశేషమైనటువంటి పదార్థం, కానీ కొబ్బరి నూనె తాగమని ఎక్కడ శాస్త్రంలో ఉండదు.
హ్మ్. హ్మ్.
ఘృతం మీకు ఆయుర్వేద ఔషధాల్లో శతావరి ఘృతం ఉంటుంది, శతావరిని దాంట్లో ప్రాసెస్ చేసి ఉంటుంది, అవి తీసుకోవాలి, అది శాస్త్రం చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఇది మీకు మీ శరీరంలో సఫిషియంట్ ఫ్యాట్స్ ఉన్నప్పుడు మీ బాడీ దాన్ని తయారు చేసుకుంటుంది మాంసాన్ని.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప మాంసం బాగుండాలి, బీ ట్వెల్వ్ బాగుండాలి, బీ ట్వెల్వ్ పుష్కలంగా ఉన్నటువంటి మాంసాన్ని తినటం కాదు.
హ్మ్.
మనకి పుష్కలంగా లభించేది ఏంటి అంటే B twelve, B complex family మునగలో అద్భుతంగా దొరుకుతుంది.
మునగ.
మునగ మునగ అంటే ఆకులు తక్కువ సాంద్రత ఉంటుంది, అలాగే మునగ కాడల్లో హై ఉంటుంది.
ఆకులైనా? హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మునగ కాడలు, drum sticks, drum stick seeds మీకు అద్భుతంగా బీ ట్వెల్వ్ని పెంచుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి.
హ్మ్. ఓకే.
రీసెంట్గా మనకి అంటే ఇంతకు ముందు కూడా ఉంది మ్యాంగో సీడ్ పౌడర్, ఎక్స్ట్రాడినరీగా బీ ట్వెల్వ్కి ఉపయోగపడుతుంది.
హ్మ్. మ్యాంగో సీడ్ పౌడర్ అంటే టెంకలో ఉన్న ఆ జీడి.
మామిడి టెంకలో ఉన్నటువంటి జీడి బీ ట్వెల్వ్ చాలా బాగా లభిస్తుంది మనకి.
ఆ! హ్మ్.
బీ ట్వెల్వ్ చాలా
అసలు జీడి తినకూడదు, జీడి పడేయాలంటారు కదా గురూజీ.
అంటే జీడిని ప్రాసెస్ చేస్తారమ్మా.
హ్మ్.
అదే తర్వాత అంటే సహజంగా మనిషికి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ రాదు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు వస్తుందంటే మనం ఎక్కువగా ఎర్త్కి కనెక్ట్ అయ్యలేము, ఐరన్కి కనెక్ట్ అయ్యలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
భూమికి ఎప్పుడైతే కనెక్ట్ అయ్యలేమో పోషక లోపాలు వచ్చినాయి మన బాడీకి.
హ్మ్. భూమికి కనెక్ట్ అవ్వడం అంటే?
ఎనర్జీ ఎర్త్, చెప్పులు లేకుండా నడక నడవటం, ఇప్పుడు మీకు సరైన వాకింగ్ లేదు, మీరు సఫిషియెంట్గా అంటే ఇప్పుడు మార్కెట్ ఎలా తయారైందంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది కాబట్టి బీ ట్వెల్వ్ ట్యాబ్లెట్స్ విపరీతంగా అమ్మేస్తుంది, బీ ట్వెల్వ్ ఇంజెక్షన్స్ అమ్మేస్తుంది.
హ్మ్. అంటే చెప్పు లేకుండా. హ్మ్. హుహు. ఇంజెక్షన్స్.
నేను కూడా తీసుకున్నానని చెప్తున్నాను కదా. ఇవి కాదు, మీరు ఎప్పుడైతే ఎర్త్కి కనెక్ట్ అయి ఉంటారో, అంటే మార్నింగ్ వాకింగ్ బాగా చేయడం ద్వారా ఎర్త్కి కనెక్ట్ అయి ఉంటారు, దాని ద్వారా మీ కాళ్ళు రక్తాన్ని తయారు చేస్తాయి.
హ్మ్.
నడక నడక లేదు, వ్యాయామం లేదు. మీరు బీ ట్వెల్వ్ సప్లి ఈ సప్లిమెంట్స్ బయట నుంచి ఎన్ని ఇచ్చినా వృధా. న్యాచురల్గా మీ బాడీలో అది తయారవ్వాలి. అలా తయారవ్వడానికి కొంత సపోర్ట్ ఏంటంటే అప్పుడు మనం జీడి దగ్గరికి వెళ్ళాలి. నేను జీడి బాగా తీసుకుంటాను, మ్యాంగో మ్యాంగో సీడ్ పౌడర్ బాగా తీసుకుంటాను, నేను కూర్చుని పని చేస్తానంటే అది కూడా మీకు పనిచేయదు. మీరు వాకింగ్ చేస్తూ మధ్యాహ్నం భోజనం తర్వాత మజ్జిగలో ఒక spoon mango seed powder process చేసినటువంటి, అంటే దాన్ని శుద్ధి చేస్తారు, శుద్ధి చేసినటువంటి మ్యాంగో ఎప్పుడు దాన్ని మజ్జిగలో కలుపుకుని కొంచెం సైంధవ లవణం కానీ బ్లాక్ సాల్ట్ కానీ కలుపుకుని తీసుకుంటే టేస్టీగా ఉంటుంది. ప్లస్ మీ బాడీ ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. ఇవి తీసుకోవడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అయ్యి ఆ పదార్థంలో ఉన్నటువంటి బీ ట్వెల్వ్ని మీ శరీరం కరెక్ట్గా తీసుకుంటుంది. మీరు ఎన్ని ఇచ్చినా బయట నుంచి రిసీవింగ్ కెపాసిటీ లేకపోతే, లేకపోతే ఎందుకు పనికిరాదు.
అవును, అబ్జార్ప్షన్ లేకపోవడం
అందుకని దయచేసి బీ ట్వెల్వ్ కోసం మాంసం మీద డిపెండ్ అవ్వకండి, ఈ చెప్పే ప్రచారాల్ని నమ్మకండి. మీకు న్యాచురల్ బీ ట్వెల్వ్ కావాలంటే మీరు ఎంతో కొంత గ్రౌండ్కి కనెక్ట్ అయి ఉండాలి, వాకింగ్ చెయ్యాలి, నడవాలి. ఇదే చెప్తుంది.
నడవాలంటే మట్టిలో నడవాలా?
మట్టిలో నడవాలి, చెప్పులు లేకుండా నడవాలి. కాళ్ళకి రాళ్ళు గుచ్చుకుంటాయి, దానికి మీరే పూచి అంటే అంటే మెత్తగా ఉండేటువంటి ప్రాంతాల్లో చూసుకుని గడ్డిలో నడవితే చాలా శ్రేయోదాయకం. చెప్పులు లేకుండా నడవడానికి ప్రయత్నం చేయండి. మీరు కూర్చున్నప్పుడు ఇంట్లో అంటే ఎంతో కొంత కొంచెం ఎర్త్ ప్లేస్, కాళ్ళు పెట్టి కూర్చోవడానికి కావాల్సిన ఎర్త్ ప్లేస్ సెలెక్ట్ చేసుకోండి. కొంత బయట నుంచి అన్నా మనం ఈ పూల కుండీల కోసం మట్టి తెచ్చుకుంటాం కదా, అలాంటి మట్టిని తీసుకొచ్చి కొంత మీరు గ్రాస్ని మనం ఎలాగా గోధుమ గడ్డి జ్యూసు ఇలాంటివి చేస్తున్నాం, దానికోసం పెట్టుకున్నట్టు ఒక చిన్న ఫుడ్ ఏరియా తయారు చేసుకుని మామూలు ఈ గడ్డి పీచు దొరుకుతుంటాయి మార్కెట్లో, ఇది న్యాచురల్ గడ్డి అమ్మేటువంటి ఈ నర్సరీస్లో అమ్ముతూ ఉంటారు.
అవును.
ఆ చిన్న ఫుడ్ ప్యాచ్ పెట్టుకుని దాన్ని మనం కాపాడుకుంటూ ఉంటే మనకు ఆ ఎనర్జీ మన కాళ్ళకు వస్తుంది. వాకింగ్ చెయ్యండి. వాకింగ్ చేయకుండా గడ్డి మీద నేల మీద మీరు ఎన్ని రకాల సప్లిమెంట్ తీసుకున్నా వేస్ట్. అవి సింథటిక్స్ అయితే మరీ వేస్ట్. న్యాచురల్ ప్రోడక్ట్స్ తీసుకున్నా మీరు నడవాలి. నడిస్తేనే మీ కాల్షియం బాగుంటే బీ ట్వెల్వ్ పెరుగుద్ది. కాల్షియం బాగోకుండా, బోన్స్ బాగోకుండా మీరు ఎంత బీ ట్వెల్వ్ తీసుకున్నా వేస్ట్.
ఎస్, చక్కగా చెప్పారు గురూజీ. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తే చాలా మందిలో అలసట ఉంటుంది, నీరసంగా ఉంటుంది, ఫెటిగ్ ఉంటుంది.
అవును, ఫెటిగ్
సో రకరకాలుగా
ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్ని దానివల్ల, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల.
అవును.
దయచేసి ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్, సప్లిమెంట్స్ జోలికి వెళ్ళకండి బీ ట్వెల్వ్ విషయంలో. న్యాచురల్గా వంకాయలో మీకు బీ టూ దొరుకుతుంది, బీ కాంప్లెక్స్ ఫ్యామిలీలో బీ టూ దొరుకుతుంది. మిగతా బీ సిక్స్, బీ ఫైవ్ ఇవన్నీ కూడా మీకు ములక్కాయలు దొరికేస్తాయి. బీ ట్వెల్వ్ కూడా పుష్కలంగా బీ ట్వెల్వ్ ఎక్కువ ఉంటుంది, మిగతావన్నీ కూడా కొంచెం తక్కువగా ఉంటాయి. వంకాయలో బీ టూ ఎక్కువ ఉంటుంది. ఇవి రెండు కలవడం వల్ల మీకు అద్భుతమైనటువంటి బీ ట్వెల్వ్ మీ బాడీ అబ్జార్బ్ చేసుకుని, డైల్యూట్ చేసుకుని మీ కిడ్నీలు, ఊపిరితిత్తులు అద్భుతంగా పనిచేయడానికి ఉపయోగపడతాయి.
ఎస్, చక్కటి
కిడ్నీ పేషెంట్కి ఆస్తమా వస్తుంది, ఆస్తమా పేషెంట్కి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది.
అతిమూత్ర వ్యాధి, ఇవి రెండు లింక్ అనమాట. అందుకని వంకాయ ములక్కాడ చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్ మనం చేసాం. వంకాయ ములక్కాడ టమాటా కర్రీ బీ ట్వెల్వ్కి ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
అవును చేద్దాం గురువు గారు, కొంచెం టైం ఇవ్వండి మాకు, రకరకాల రెసిపీస్. మీ డైట్ ఉంది కాబట్టి already
Leo diet, living energetic organ diet, Vedic ancient Indian diet
yes follow అవ్వాలని కోరుకుందాం గురువు గారు. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఇవి ట్రై చేయాలని కోరుకుందాం. మ్యాంగో సీడ్ పౌడర్ చాలా ఫేమస్ అయిపోయింది, అందరూ వైరల్ అయిపోయింది, అందరూ తీసుకుంటూ ఉన్నారు.
అంటే దాని ప్రాసెస్ కరెక్ట్గా చేస్తున్నారు లేదో చూడండి.
అవును,
క్లీనింగ్ అవి లేకపోతే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
అథెంటిసిటీ ఉన్న బ్రాండ్ తీసుకుంటే మంచిది. సో ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.